అండి, welcome to my channel. ఈరోజు మార్నింగే టీతో స్టార్ట్ చేశాను. ఒక పక్క టీ అయితే పెట్టేశాను, అలాగే ఒక పక్క పాలు కూడా పెట్టేశాను. ఈరోజైతే మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది. అంటే మరీ పెద్ద వర్షం కాదు కానీ లైట్గా వర్షం పడుతుంది. అందుకు రోడ్డు మీద ముగ్గేసే పని అయితే లేదు అన్నమాట. ఇవాళ లేగడం కూడా లేట్ అయిపోయింది. టైం చూసుకునేసరికి 6:15 అయిపోయింది. సరిగ్గా 6ంటికి లేస్తాం కదా, ఒక పావు గంట లేటు. It's okay, పర్లేదు. ఇక్కడ ఇది మరిగే లోపల నేను బియ్యం కూడా ఆల్రెడీ కడిగి ఇందులో పెట్టేశాను, వాటర్ పోసి. టీ దింపేసి ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇది రాత్రి వేసిన మినపట్టు, మినప రొట్టె మిగిలిపోయింది కొంచెం. బెండకాయలు అయితే మొక్కలు వేసామని చెప్పాను కదా వేరే చోట, అక్కడి నుంచి కోసుకొచ్చారు. ఇది మూడోసారి ఏమో, కేజీ పైనే ఉంటాయి. ఇది నిన్నే కోసారు కాబట్టి రేపు వండుకుంటే బాగుంటాయి. ఈరోజు అయితే కొంచెం జిగురు కింద ఉంటుంది అనుకుంటా బెండకాయ, కోసిన వెంటనే వండుకుంటే. చూడాలి. అయిపోయింది కదా, టీ దింపేసి అన్నం అయితే పెట్టేశాను. ఇంక టీ వాడికి పెట్టేసుకున్నాను కూడా. దీన్ని అయితే బయటకు వచ్చి తాగుతాను, చూపిస్తాను బయట ఎలా ఉంది అని మీకు. బయట చూసారా, లైట్గా పడుతుంది. లైట్గా అంటే మరీ లైట్గా కూడా కాదు, బాగానే పడుతుంది వర్షం. ఈరోజు వాకలయ్యి కడగాలనుకున్నాను, రేపు వినాయక చవితి కదా అని పక్కకి దింపేశాను. ఇంక ఈరోజు అయితే ఇడ్లీ చేస్తున్నాను tiffin. Already water pre heat చేసుకున్నాను, ఇడ్లీ పెట్టేస్తాను. పాలు కూడా మరిగిపోయినాయి, దింపేసి చట్నీకి పల్లీలు వేయించుకుంటాను. కొబ్బరి లేదు, జస్ట్ పల్లీ చట్నీ ఒకటే చేసేస్తాను. పాలు కూడా అయిపోయినాయి కదా, మరిగిపోతున్నాయి. పాలు కూడా దింపేస్తే ఇంక ఇడ్లీ పెట్టానని చెప్పి ఇవాళ ఇంకా రాగి జావ ఏమీ చేయలేదు. టైం ఇప్పటికే 7 అయిపోయింది. ఫస్ట్ చట్నీకి వేయించేసుకో. ఫస్ట్ చట్నీకి పల్లీలు వేయించేసుకుంటే, పల్లీలు ఇవే మిగిలినట్టున్నాయి. పల్లీలు వేసాను, అందులోనే కొంచెం పచ్చిశనగపప్పు వేసాను, పచ్చిమిరపకాయలు, ఇందులో కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయ వేసేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు, కొబ్బరి ఉంటే చట్నీ చాలా బాగుంది. నాకు కొబ్బరికాయ చట్నీ చాలా ఇష్టం ఇడ్లీలోకి. అసలు కొబ్బరికాయలు దొరకట్లేదు, ఎక్కడ చెట్లు కొబ్బరికాయలు రాలట్లేదు. ఎండాకాలం అనుకోండి బోల్డు కొబ్బరికాయలు రాలుతాయి చెట్టు, ఎక్కడో దగ్గర కొబ్బరికాయ దొరుకుతూనే ఉంటుంది. మొన్న 2 కాయలు ఉంటే ఒలిసేసాను. మళ్ళీ రేపు వినాయక చవితి కదా, మావే తేవాలి, సాయంత్రం ఎప్పుడో తెస్తారు. చట్నీ అయితే రుబ్బేసుకున్నాను. మీకు ఇష్టమైతే తాలింపు కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది తాలింపు వేస్తే. నేను తాలింపు వేయట్లేదు. చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ ఉడికిందో లేదో చూస్తాను, ఉడికితే టిఫిన్లు పెట్టేస్తాను. ఇంకా కూర కూడా వండుకోవాలి. ఈరోజైతే ఎగ్ ఫ్రై కింద చేసేస్తాను, టైం అయిపోతుంది కాబట్టి. కానీ మళ్ళీ తాలింపు పెడితేనే బాగుంటుంది అనిపించింది, అందుకే ఒక ఎండుమిరపకాయ జస్ట్ లైట్గా వేయించేసి తాలింపు వేసేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి అందంగా ఉంది కదా. మళ్ళీ తాలింపు పెడితే బాగుంటుంది అనిపించింది, అందుకే సర్లే ఎంతసేపు తాలింపు వేస్తామని చెప్పి వెంటనే తాలింపు అయితే వేసాను. ఇంకా అయిపోయింది. దీన్ని ఎలా టేబుల్ మీద పెట్టేస్తాను. పట్టుకెళ్ళి తప్పు తప్పు ఆ ప్లేట్లు ఇలా తీసుకుని ప్లేట్లో పెడతాను ఇడ్లీ.
ఇంకా ఇడ్లీ వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా, అందుకే ఇంకా వేడివేడిగా ఇడ్లీ అయితే తినేసాము. నేను ఎగ్ ఫ్రై కూడా చేసాను. ఇంకా అదంతా ఏం వీడియో తీయలేదు, లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం ఇంకా అంతా కూడా రికార్డ్ చేయడానికి లేదు, హడావిడిగా అయిపోయింది. ఇంకా ఇడ్లీ అయితే తినేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాం ఆటో గురించి.
ఆటో అంకుల్ ఇక్కడికి వస్తారేమో, వచ్చేస్తున్నట్టున్నారు.
ఇంకా ఆటో వచ్చింది. జీతు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సామాన్లు తోముకొని బట్టలు ఉతుక్కుని ఆ తర్వాత గదులు తుడిసి తడిగుడ్లు పెట్టి ఇంకా అలా మధ్యాహ్నం అయిపోయింది. లోపల ఆటో వచ్చిందన్నమాట. ఇలా పళ్ళు అమ్ముతూ అన్నీ రెండు రెండు పళ్ళు అయితే తీసుకున్నాను. పాలవెల్లికి కట్టాలి కదా దానికోసం అని చెప్పి. ఈ లోపల ఇంటి దగ్గర మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పత్తిర్లు కోసుకుంటున్నారు. సరే నేను కూడా కోసేసుకుంటే అయిపోతుందని చెప్పి ఆ రోజు మధ్యాహ్నం వర్షం పడుతూనే ఉంది చినుకులు, అయినా సరే వెళ్ళి నాకు కావాల్సిన పత్తిర్లన్నీ కోసుకొచ్చేసాను. మాకు చుట్టుపక్కలే అన్నీ ఉంటాయి, ఏమైనా దొరకలేని ఉంటే ఈయన ఊర్లోంచి అయితే తీసుకొస్తారు. అలాగే మందార మొగ్గలు కూడా కోసేసాను, ఎందుకంటే పండగ కదా ఉంచరు, మధ్యాహ్నం నుంచే కోసేస్తూ ఉంటారు. అందుకే నేను కూడా కోసి తెచ్చేసాను. ఇంకా చినుకులు పడుతున్నాయి కదా, బట్టలన్నీ కూడా ఇంకా ఇలా లోపల వేసాను. ఇంక ఇది నైట్ మాట. ఇంకా తర్వాత ఏం వీడియో తీయలే, ఇంకా మధ్యాహ్నం పత్తులు అవి కోసుకొచ్చేసాను కదా. ఇంకా తర్వాత ఇంకొంచెం చిన్న చిన్న క్లీనింగ్ పనులు ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నాను. వీటికి తోడు ఆ రోజు పైప్ రాదన్నారు, ఎంత టెన్షన్ వేసిందో. పైప్ రాకపోతే వాగలే ఎలా కడుగుతాను, చాలా ఇబ్బంది కదా. లక్కీగా ఇచ్చాడు 4 అయ్యాక. అప్పుడు ఇంకా వాకలయ్యి అలాగే వానైనా సరే మనం పై వాకలై అంతా కడగాలి కదా, ఇంకా అదన్నీ కడుక్కున్నాను. ఇంకా ముగ్గు అయితే వేయలేదు, వేస్తాను. ఈ లోపల నైట్ త్వరగానే భోజనాలు చేసేస్తాం కదా, ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మిగతా అన్నీ ఖాళీ చేసేసి సామాన్లు తోమేశాను. ఇంక ఈయన అరటిపళ్ళు కూడా తెచ్చారు రేపు పూజకి. నేనైతే మామూలుగా మా అరటిగెల ఉంది కదా, అది ముగ్గుతుందేమో అనుకున్నాను, ముగ్గలేదు.
ఇంకా అందుకని చెప్పి బయట
నుంచే తీసుకొచ్చేసేవారు. అసలు అనుకున్నాను అరటిగెల అంటే ఇలా పండగ టయానికి ముగ్గితే గనక అందరికి ఇద్దాము, పళ్ళు దేవుడి దగ్గర పెట్టుకుంటారు కదా అనుకున్నాను, కానీ అవి అయితే ముగ్గలేదు. ఇంకా మావయ్య మామిడాకులు అలాగే వరిదుబ్బి అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు, కొబ్బరికాయలు అవన్నీ కూడా. నేను ఇంకా నైటు అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంక ముగ్గు వేయడానికి అయితే వచ్చాను. ఇంకా అప్పుడు చూసానమాట, ఇంకా చెప్పలేదు, మావయ్య మామూలు గుమ్మంలో పెట్టేసి వెళ్ళిపోయారు నేను లోపల ఉంటే. ఇంకా ముగ్గు వేయడానికి వచ్చినప్పుడు చూశాను. జీతోని అడిగితే తాతయ్య తెచ్చి ఇక్కడ పెట్టి వెళ్ళిపోయారని చెప్పాడు. సరే అని కొబ్బరికాయలు బయటే ఉండిపోయినాయి అనుకోండి, ఎలకలు కొరికేస్తాయి, అవి ముచ్చుకు దగ్గర అయ్యి హోల్ పెట్టి తాగేస్తాయి నీళ్ళు, అందుకని చెప్పి ఇంకా లోపల పెట్టేసుకున్నాను. ఇంకా గుమ్మంలో అయితే ముగ్గు వేస్తున్నాను. కింద వాకిలి ఉంది కదా, ఇంకా అక్కడైతే ముగ్గు అయితే వేయలేదు, ఎందుకంటే అలా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా వినాయక చవితి రోజు అయితే ఫుల్ వర్షం. మీకు ఎలా ఉంది ఆ రోజు కామెంట్ చేయండి, మీరున్న ఏరియాలో వర్షం పడిందా లేదా అని. మాకైతే విపరీతంగా వానే. ఇంకా ఇక్కడ ముగ్గు వేసేసి ఆ తర్వాత ఇంకా తానం చేయాలి, అప్పుడు దేవుడి దగ్గర పత్రి ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ముందు రోజే సర్దేసుకుంటే నెక్స్ట్ డే ఇంకా అంత హడావుడి ఉండదు కదా, ఇంకా పిండి వంటలు వండేసుకుని పూజ అయితే చేసేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. నాకేదో వచ్చిన చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా కింద అలా చినుకులు పడుతూనే ఉన్నాయి, అందుకని ఇంకా కింద వాకలు అయితే ఇంకా ముగ్గేమీ వేయలేదు. ఇంకా తర్వాత ఇంకా పత్రులు సర్దుకోవడం అయితే స్టార్ట్ చేసాము.
పత్తిర్లు అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను.
ఇంకా ఎలంపత్రి కూడా దొరికింది, జమ్ము మారేడు కూడా దొరికింది. అలాగే తెలిసిన వాళ్ళు ఎలంకాయ కూడా ఇచ్చారు. చూసారా, ఇది పత్రితో పాటు ఉంది. నేను తెస్తారో తేరో దొరుకుతాయో లేదా అని మార్నింగ్ కాయ 20 రూపాయలు పెట్టి కొన్నాను. లక్కీగా 2 కాయలు అయితే వచ్చినాయి. చూసారా, ఇది కూడా పెద్ద ఎలం రొబ్బతో ఉంది పత్రితో సహా. ఇంక ఇప్పుడైతే నేను మొత్తం పని అంతా అయిపోయింది, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా తానం చేసేసి రేపొద్దుటి కోసమని కొంచెం రెడీ చేసుకుందాం అని చెప్పి కూర్చున్నాను. టైం అయితే సరిగ్గా 8:30 అయ్యింది. ఎంత పని ఉందంటే ఈ పత్రంతా కూడా విడివిడిగా తీసేసుకుని, అంటే రొబ్బల కింద ఉన్నాయి కదా, ఇవంతా కూడా విడిగా ఆకుల కింద తీసుకుని ఈ బేషన్లో వెయ్యాలి. అలాగే అక్కడ పువ్వులు కనిపిస్తున్నాయి కదా, ఈ మాల కట్టాలి. ఇంక ఇక్కడ చూపిస్తాను. పసుపు, గంధం, కుంకుమ, వాటర్. గంధము పసుపు కలుపుకోవడానికి. ఇంక ఈ వాటర్ అయితే ఫ్రూట్స్ కడగడానికి. ఇక్కడ ఉన్నాయి పళ్ళు, వీటిలన్నిటికీ పసుపు రాసి బొట్లు పెడతాను పాలు విలికి కట్టడానికి. అలాగే ఇవన్నీ కూడా పుస్తకాలు, అన్ని పుస్తకాలు పెడతాము ఎప్పుడు వినాయకుడి దగ్గర. వీటన్నిటికీ కూడా స్వస్తికి రాసి గంధంతో కుంకుమ బొట్టు పెట్టాలి. ప్రస్తుతానికైతే ఈ పని ఉంది. అలాగే ఈరోజు ఏం జరిగిందంటే, ప్రతి సంవత్సరం పాలవిల్లి అటుకు మీద పెడతాం వంటింట్లోనే వినాయక చవితి అయిపోయిన తర్వాత. ఇప్పుడు నెతికితే, అంటే ప్రజెంట్ ఇప్పుడు నెతికాము, మార్నింగ్ అంటే లేట్ అవుతుంది, పాలవిల్లి కట్టేద్దాము ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా, దానికి కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టాలి కదా అని చూస్తే పాలవిల్లి లేదు అసలు. ఇక్కడ బెడ్రూమ్లో ఒక బాత్రూమ్ ఉంది, దానిపైన అటుకు మీద చూసాము, లేదు. వంటింట్లో అటుకు మీద చూసాము, లేదు. బయట బాత్రూమ్ అటుకు మీద చూసాం, లేదు. బయట మెట్ల కింద ఒక పెద్ద డ్రమ్ ఉంటుంది, దాంట్లో చూశాను, దాంట్లో కూడా లేదు. అసలు ఏమైందో అర్థం కావట్లే. ఇంక ఇప్పుడు ఏం చేస్తాము, నైట్ అయిపోయింది కదా, ఇంక అందుకని చెప్పి కనిపించట్లే. ఎక్కడ చూద్దామో అర్థం కావట్లేదు. సెల్ఫుల్లో ఎక్కడా లేదు, అంటే సెల్ఫ్లో ఉండదు కదా, మొన్నే అయినా దులిపాను, అన్నీ కనిపించలేదు. ఎప్పుడు అటుకు మీద ఉంటుంది, ముందు రోజు లేకపోతే ఆ రోజు పొద్దుట. సాధారణంగా ముందు రోజే తీసేసుకుని పెట్టేసుకుంటాము. ఇంక ఇప్పుడు కనిపించలే, ఇంకా తప్పదు కదా, ఇప్పుడు వెళ్ళారు మళ్ళీ కొత్తది కొనుక్కు రావడానికి. కొత్తది తెచ్చాక చూపిస్తాను మీకు అది కూడా. లోపలైతే ఫస్ట్ ఇవన్నీ కూడా కలిపేసుకుంటాను, కాయలు కడిగేసి బొట్లు అయితే పెట్టేసుకుంటాను. ముందు రోజు ఇవన్నీ చేసేసుకుంటే ఎర్లీ మార్నింగ్ పూజ హడావుడి లేకుండా ప్రసాదాలు చేస్తే అయిపోతుంది.
ఈ పత్తిరిలోనే గన్నేరు కూడా తీసుకొచ్చారు. చాలా రోజులైంది. ఇప్పుడు గన్నేరు అంటే వేరే వేరే ఫ్లవర్స్ ఉంటున్నాయి కదా, రోడ్ సైడ్ వేస్తున్నారు, 5 రేఖలతో ఉంటుంది, సేమ్ ఇలాగే ఉంటాయి దానాకులు కూడా. అదే గన్నేరు అని చూపిస్తున్నారు. ఇప్పుడు 21 రకాల పత్తులని వీడియోస్ పెడుతున్నారు కదా, అందులో కూడా అది గన్నేరు అంటున్నారు. అసలు ఒరిజినల్ గన్నేరు ఇది కదా. గన్నేరు కాయ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. పాత సినిమాల్లో చూపిస్తారు కదా గన్నేరు కాయలు. అసలు ఇది ఒరిజినల్ ఫ్లవర్ గన్నేరు. ఎంత బాగుంటుందో ఈ ఫ్లవరు. కాకపోతే ఇది ఇంటి దగ్గర అయితే వేసుకోకూడదు. మాకైతే ఊర్లో అమ్మవారి గుడి దగ్గర అయితే ఉంది. ఈ ఆకులు కూడా చూసారు ఎంత బాగున్నాయో. లాస్ట్ ఇయర్ దొరకలేదు, ఈ ఇయర్ అయితే లక్కీగా దొరికింది.
ఇంక ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా కడిగేసి ఈ బేషన్లో అయితే వేసేసుకుంటున్నాను. సీతాఫలం కాయ 20 రూపాయలు తీసుకున్నాడు. ఎంత చిన్న చిన్నవి ఉన్నాయి చూడండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనల్ని తీసుకునే వాటిలో వాళ్ళే ఇస్తున్నారు కాయలు. ఇప్పుడు వాళ్ళకి డిమాండ్ ఉంది, వాళ్ళు ఎలా ఇస్తే మనం అలా తీసుకోవాలి, మనకు అవసరం కదా. అసలు ముందైతే సంతలోనే తెప్పించుకుందాం, అసలు దొరకలేదు పళ్ళు, మాకు సంతలో రాలేదు. అందుకని చెప్పి ఇంకా ఇలా తీసుకోవాల్సి వచ్చింది ఇంటి దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర. ఇది చూసారు యాపిల్ 2 హోల్స్ ఉన్నాయి దీనికి. నేను మామూలుగా కడిగేసాను, పాలవీలికి కట్టేశాను. తర్వాత మా అబ్బాయి అంటున్నాడు అలా 2 బెజ్జాలు ఉన్నాయి తినకూడదు, అది పాము కాటేసి ఉంటుంది ఆ యాపిల్ని అని చెప్పాడు. అసలు నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు తినొచ్చా తినకూడదా ఏం చేయాలి అని. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అసలు మామూలుగా బెజ్జం అంటే ఏదన్నా సపోజ్ కింద అవి పడిపోయినప్పుడు ఏదన్నా గుచ్చుకున్న పుల్ల అలా ఉంటుంది కదా, అలా కాదు అన్నాడు. ఏం చేయాలో తెలీదు. ప్రస్తుతానికైతే ఇంకా అలాగే పసుపు రాసేసి బొట్లు పెట్టి కట్టేసాం పాలవీలికి. ఇంక ఇక్కడ ప్రతి కాయకి పసుపు అయితే రాసేసి ఇంకా బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇవైతే బత్తాకాయలు మాత్రం చాలా బాగున్నాయి. సైజు పెద్దది, రేటు కూడా పర్వాలేదు అనిపించింది. అంటే నార్మల్గా మనం ఇలా కేజీ లెక్కన అలా కొనుక్కుంటే మనకి డబ్బులు తక్కువ పడతాయి. నేను ఏమనుకున్నానంటే మాకు బుధవారం అయింది కదా వినాయక చవితి, సండే మార్కెట్, సరే సంతలో పళ్ళు తెప్పిందాము. లాస్ట్ టైము సంతలోంచి తెచ్చారు బత్తాకాయలు, అవి మనకు కొంచెం తక్కువ రేటుకి అయ్యి వస్తాయి సంతలో అయితే అలా అనుకున్నాను. కానీ అసలు ఈ వీక్ సంతలోకి పళ్ళు అయితే ఏం రాలేదు. ఇంకా మొక్కజొన్న పొత్తులు ఒకటే సంతలోంచి తెచ్చుకున్నాము. అది కూడా ఎలా ఇచ్చాడు, 50 రూపాయలకి 4 పొత్తులు ఇచ్చాడు మొక్కజొన్న పొత్తులు. అదే పొత్తు పొద్దుట ఆటో అతన్ని 20 రూపాయలు అని చెప్పాడు. అరే భలే తెచ్చుకున్నాం సంతలో, మిగతా పళ్ళు ఉన్నా బాగుండు అనిపించింది. దానిమ్మకాయలు కూడా లేవు. దానిమ్మకాయలు స్నాక్స్ బాక్స్లో పెడుతున్నాను కదా, వాటి కోసం తెప్పిద్దామంటే అవి కూడా దొరకట్లేదు. ఒక్కొక్కసారి తీసుకొస్తారు పళ్ళు, ఒక్కొక్కసారి అసలు ఫ్రూట్సే దొరకవు మరి ఎందుకో. కానీ ఇంకా ఊర్లో ఉన్నదే ఒక చిన్న కొట్టు ఉంటుంది, ఒక ఆడవిడ అమ్ముకుంటారు.
కాకపోతే కొంచెం కాస్ట్లీగా ఉంటాయి ప్రతి పళ్ళు కూడా. ఇంకెప్పుడైనా భీమవరం వెళ్తే తెచ్చుకోవాలి, లేకపోతే ఒక్కొక్కసారి ఆటోలోనే మనకి ఇళ్ళకి అమ్మ వస్తాడు అన్నమాట, అప్పుడు తీసుకుంటాను. వాళ్ళు కొంచెం తక్కువ రేటుకి ఇస్తారు, కేజీ 100 అలాగుంటుంది, కేజీన్నర 100, అంటే ఫ్రూట్స్ బట్టి కాస్ట్ మారిపోతూ ఉంటుంది కదా, అలా ఇస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర తీసుకుంటే రీజనబుల్గానే వస్తాయి. అలా కాకుండా మనం వేరే చోట ఊర్లో అవి తీసుకుంటే కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. అంటే వాళ్ళు తెచ్చుకుని అమ్ముకుంటారు లాభానికి, మనం ఇంకా దాంట్లో చెప్పుకోవడానికి కూడా ఏముండదు కదా. ఇందులో ఇన్ని ఫ్రూట్స్లో ఒక్క నారింజకాయ ఒక్కటే 10 రూపీస్కి ఇచ్చాడు. ఎలంకాయ, సీతాఫలం ఇవన్నీ కూడా ఇంచుమించు అంతే 20 రూపాయలు అలాగా. ఈ మారేడుకాయలు అయితే కొబ్బరికాయ సైజులో ఉన్నాయి వాళ్ళ దగ్గర. నేనైతే ఒక చిన్న కాయ తీసుకున్నాను అన్నిటికంటే, ఎందుకంటే పాలవిల్లు కట్టుకోవడానికి అయితే చిన్నకాయ బాగుంటుంది కదా అని అది విషయం మాకు అన్నంతో చెప్తే అంటున్నారు, మారేడుకాయ ఉంటుంది కదా, దీన్ని అయితే జ్యూస్ చేసుకుని తాగుతారంట. మీకు ఎవరికైనా తెలుసా దానివల్ల యూజ్ ఏంటో కూడా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం విన్నాను వీటిని తాగుతారు అని, అయితే నాకు తెలీదు. అలా చెప్పారన్నమాట, తాగుతారంట అవి జ్యూస్ చేసుకుని మంచిదంట హెల్త్కి అని. ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి. అంటే ఎప్పుడు పాలవెల్లికి కడతాము, తర్వాత ఇంకా గంగలో కలిపేస్తాము, వీటిని మళ్ళీ యూజ్ చేయడం అదేమీ నాకు అయితే తెలీదు యూజ్ చేస్తారని, అందుకే చిన్న కాయ తీసుకున్నాను. ఇంకా మళ్ళీ మనం ఎలాగో యూజ్ చేయం కాబట్టి పాలవెల్లికి కూడా చిన్న కాయ కడితేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇక్కడ మా అబ్బాయికి అదే చూపిస్తున్నాను, ఇంత పెద్ద సైజు కాయలు ఉన్నాయని చెప్తున్నాను, నేను ఇంత చిన్నది తీసుకున్నానని. నేను ఈ పక్కన పళ్ళుకి కడుతుంటే పసుపు రాసి ఈయనైతే పాలవిల్లుకి అయితే రెడీ చేసుకుంటున్నారు. పాలవిల్లు ఏమనుకున్నామంటే మన టీపాయ్ ఉంటుంది కదా, దానికి పాలవిల్లు కడదాము, ఈ కింద వినాయకుడిని పెట్టి పైన పాలవిల్లు దగ్గరగా ఉంటుంది అని ఆలోచన వచ్చింది. దాన్నే చూస్తున్నారు కర్రలతో ఆగుతుందా లేదా అని చెప్పి. నేను అదంతా కూడా తర్వాత వేరే వీడియో షేర్ చేస్తాను. ఈ నైట్ చాలా పని చేసాము, అదంతా కూడా ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి పార్ట్ 2 కింద నెక్స్ట్ డే ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. పాలవిల్లు ఎలా రెడీ చేసాము అదంతా కూడా ఉంటుంది అందులో, ఇందులోనే యాడ్ చేసేయచ్చు. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని చెప్పి వేరే వీడియోలు అయితే షేర్ చేస్తాను. అసలు ఆ టేపాయితో పాలవిల్లుని ఎలా కట్టాము, ఎలా రెడీ చేసుకున్నాము అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను.
అమ్మ గొడవకి ఎందుకు పెడుతులా?
కింద అయిపోద్దని పసుపు పెట్టాను.
అది ఎక్కడ అయిపోతే
అప్పుడు ఇందాక నీళ్ళు ఒలిగిపోయినాయి కదా, అందుకు కాయలు కడిగినప్పుడు ఒలిగిపోయినాయి.
నీళ్ళు ఎందుకు వదిలే?
డాడీ అది కలవడానికి తీసుకెళ్ళిపోయారు. మరి ఇదిగో ఈ పార్ట్స్ కూడా ఇప్పేసేసి.
లాస్ట్ పాల విల్లు భలే ఉండేది, ఎక్కడ ఉందో ఏంటో కనిపించట్లేదు.
వాళ్ళు కట్టుకోవడానికి కూడా ఈజీగా ఉండదు, కొంచెం పెద్దగా ఉండేదేమో.
దేవుడు ఈసారి కొత్త పాల విల్లు కొనుక్కోమన్నాడు మమ్మల్ని.
అది అయినా కొంచెం పెద్దగా ఉండేది కదా.
నాకు ఇంకా పాతదొద్దు కొత్తది కట్టండి, అస్తమానం పాతదే కడుతున్నారు.
అది అయినా కొంచెం పెద్దగా ఉండేదేమో.
ఈ పాలవిల్లు బాగా అమ్మమ్మ అవి చూడు డిజైన్లు వచ్చి భలే అందంగా ఇలా కింద చుట్టూ ఫ్రేమ్ ఉంటాయి. వీళ్ళేంటో ఊరికిన నాలుగు బద్దలు పైన కింద.
నాలుగు
దీని కంటిన్యూషన్ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. దీని తర్వాత చాలా పని చేసాము. ఇంకా పాలవిల్లుకి పళ్ళు కట్టడము, బొట్లు అవి పెట్టడము, అలాగే టీపాయికి పాలవిల్లుని ఎలా సెట్ చేసాము అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది కదా, ఇంకా చాలా ఉంది ప్రిపరేషన్స్ అవన్నీ కూడా. మీరు కూడా ముందు రోజు ఇలాగే చేసుకున్నారా అది అన్నదంతా కామెంట్ చేయండి, మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అని. ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, మన ఛానల్ నేమ్ తోటే ఉంటుంది. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. నెక్స్ట్ వినాయక చవితి ప్రిపరేషన్స్ పార్ట్ 2 వస్తుంది, మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thank you.